మేమనుకోకపోయినా నలుగురు అనుకుంటారు. సుభద్ర, ఆల్రెడీ నీకు ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రెండ్ పిల్లాడి కోసం వేరే అబ్బాయితో కలిసి ఉంటానంటున్నావు. బయట ఈ విషయం తెలిస్తే అసలు పెళ్లి వారు ఒప్పుకుంటారా? మీరైనా చెప్పండి దానికి.
తప్పదమ్మా, ఒప్పించాలి.
నువ్వేమని అనుకోనానా?
విక్రమ్,
నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను, నువ్వు ఎమోషనల్గా మాట్లాడుతున్నావు.
ఎమోషనల్గా ఉండకుండా ఇంకెలా మాట్లాడతానమ్మా? 2 ఏళ్ల చిన్న పిల్లాడు, అలా వదిలేస్తే ఎలా?
నేను చెప్తున్నా వింటలేదు. అమ్మ మాట్లాడుతుందట.
హలో నానా.
విక్రమ్, ఒకసారి మాట్లాడరా.
నానా, ఒక మాటిస్తే దానికి కట్టుబడి ఉండటం మీ దగ్గరే నేర్చుకున్నా నాన్న. ఖుషిని నేను చూసుకుంటాను, కార్తిక్ని కన్విన్స్ చేసుకుంటాను. I promise.
ఒక్క రీజన్ చెప్పినానా? అసలు నేను వాడిని చూసుకోగలను నీకెందుకు అనిపిస్తుంది?
రీజన్ లేదు, కానీ ఒక విషయం చెప్తాను. అనురాగలాగే వాడి కొడుకును కూడా అనాథం చేసేస్తావారా? ఆలోచించు.
మరోసారి ఆలోచించండి. పిల్లల్ని పెంచడం అంటే యూట్యూబ్లో చూసినంత ఈజీ కాదు. మరో విషయం, మీరు ఈ 6 నెలలు యూకేలో అనురాగ్ ఇంట్లోనే ఉండాలి. చైల్డ్ సర్వీసెస్ ఆఫ్ యూకే వాళ్ళు మిమ్మల్ని మానిటర్ చేస్తూ ఉంటారు. ఖుషీ విషయంలో ఏమాత్రం పొరపాటు జరిగినా ఖుషీని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. ఓకే అనుకుంటేనే దీని మీద సంతకం పెట్టండి.
ఏ ఖుషి, వెయిట్. ఏ ఖుషి, ఖుషి వెయిట్.
బాగానే కట్టాడు.
ఇది చూసుకో.
Okay.
Hey Khushi, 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 wait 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 wait. నెమ్మదిగా, కేర్ఫుల్.
ఎంజాయ్. మన రూమ్ ఎక్కడ?
ఈ బ్యాగ్ కూడా మన రూమ్లోనే పెట్టు.
మన రూమ్ కాదు, నాది.
అబ్బా,
ఇప్పుడు అర్థమైందిరా బావా, పిల్లోడు నీ దగ్గరికి ఎందుకు వస్తున్నాడా అని. నీకు వాడు కొత్త ఏమో కానీ వాడికి నువ్వు కొత్త కాదు.
వాళ్ళమ్మ నా ఫోటో చూపించి బూచుడు అని చెప్పి భయపెట్టుంటే బాగుండేది. నా దగ్గరికి వచ్చేవాడు కాదు.
పాపం రా పిల్లడు.
వచ్చినప్పటి నుంచి కనీసం పాలు కూడా తాగలేదు. ఇల్లంతా పరిగెడుతూనే ఉన్నాడు.
పరిగెత్తట్లేదు. You
ఏ
Vikram, what happened? Vikram, my parents! Vikram, no!
మేము లండన్ వచ్చి 5 ఏళ్ళయిందన్న మాటే గాని మా అమ్మాయిదంతా ఇండియన్ పద్ధతే రావు గారు.
Vikram, wait! Vikram, no, no, stop! Stop! Smita? Oh, shit! I'll kill you! You idiot! Go to hell!
అయ్యో బాబోయ్! పాపా హలో, మనం ఖచ్చితంగా ఈ ఇంట్లోనే ఉండాలా?
బాబు పడుకున్నాడు. రేపు మెమోరియల్ ఈవెంట్కి చుట్టుపక్కలందరూ వస్తున్నారు కదా, so I need these groceries.
నేను తీసుకొస్తా. రే రారా. మంచిగా కనపడే వాళ్ళందరూ మంచోళ్ళు కాదురా. ఫర్ ఎగ్జాంపుల్ నేను చాలా మంచోళ్ళ కనిపిస్తా, కానీ మంచోడినా కాదు.
నిన్ను నువ్వు మంచోడు అనుకోవడమే చాలా పెద్ద తప్పురా.
నేను ఎమోషనల్గా మాట్లాడుతున్నప్పుడు సీరియస్గా మాడమాక. యావరేజ్.
ఎమోషన్ అన్నావు.
అదేరా నేను చెప్పేది. ఇప్పుడు ఒక అమ్మాయి కనపడితేనే నన్ను నేను చూసుకోలేను, పిల్లని ఎలా చూసుకుంటా?
I understand.
How?
It's emotion
ఇప్పుడు మందులో సోడా కలుపుకోవచ్చు, లేదా వాటర్ కలుపుకోవచ్చు, లేకపోతే దరిద్రంలో దరిద్రం
naturally. జ్యూస్. <laughs>
నీలాంటి నికృష్టుడు కలుపుకుంటాడు. కానీ పాల్లాంటి వాడు, మందులాంటి నేను కలవలేవు. పాలు మందు కలవలేవు. It can't రా, it can't. నేను వాడిని చూసుకోలేను. ఏ ఇంకా పడుకోలేదా?
కామన్ సెన్స్ లేదా? ఏ టైంకి అడిగాను, ఏ టైంకి వచ్చా?
నువ్వు నా కోసం వెయిట్ చేయక్కర్లా.
కనీసం టైం సెన్స్ కూడా లేదా?
Doors, I will open my own doors, don't worry, chill bro.
Groceries తెమ్మంటే తాగేసొచ్చా. Can't even look at you right now. Disgusting. నీ వల్ల కాదంటే నాకు చెప్పేయొచ్చు కదా, నేనే వెళ్ళేదాన్ని. నీకు వినిపించట్లేదా? God, how am I gonna get my guest tomorrow? నిన్ను నమ్మాను కదా, నా తప్పే.
ఇది ఎక్కడ పెట్ట?
ఏం చేస్తున్నావు బావా?
తను ఫోన్లో మాట్లాడుతుంది.
ఓ ఓకే. మరి ఫోన్ లేదు?
Head phone.
Head phones కూడా లేవు.
హలో కస్టమర్ కేర్, బియర్లో ఏం కలిపారా? బ్యాడ్ బాయ్స్ మీరు, వెరీ బ్యాడ్. అలా కలుపుకో.
Thanks, మీరైనా తీసుకొచ్చారు.
పర్లేదు. మంచు పడుతుంది, లోపలికి వచ్చేయండి. Weather is very bad this place.
Good people die, but death can't kill their names. As long as we live, they live too. They are now part of us as we remember them. Thank you.
ఖుషి, అందరికీ హాయ్ చెప్పావా?
బావా, అసలు ఈ ఈవెంట్ దేని గురించి?
మనకు తెలిసిన వాళ్ళందరూ జరిగిపోయిన విషయాన్ని మర్చిపోమని పదే పదే గుర్తు చేసే ప్రోగ్రామ్.
ఆ పక్కింటి వాళ్ళు రాలేదేంటి? వాళ్ళ ఇంటికి వెళ్ళలేదా పిలవడానికి?
చూసింది చాలు, లోపలికి వెళ్దాం పదండి. నువ్వు నడవే.
10 days బ్యాకే వెళ్ళాడు.
ఎందుకు?
అది దీని గురించి కాదు, అది వేరే ఈవెంట్.
పెళ్ళి. వాళ్ళ ఇంట్లో వాళ్ళ కూతురు పెళ్ళి పెట్టుకున్నారు, రాకూడదంట.
వాళ్ళ ఇంట్లో పెళ్ళని మీకెలా తెలుసు?
మీకు బాగా ఆకలేస్తున్నట్టుంది, పదండి తిందాం.
సరేలే.
ఎవడీడు?
ఏమో.
Anurag and Shanti, such a beautiful couple. Made for each other అంటే ఇదేనేమో. చివరికి చావు కూడా విడదీయలేకపోయింది. కానీ అలాంటి వాళ్ళకి ఇలా జరగడం. Cheers Anurag, I miss you man. Vikram and Subhadra, right? I'm Joseph, Anurag's business partner. ఈ రోజుల్లో కూడా మీలాంటి ఫ్రెండ్స్ ఉన్నారంటే చాలా ఆనందంగా ఉంది. చూడ్డానికి కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ రెస్టారెంట్ బిజినెస్ గురించి మీతో కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. This is not the time and place. Free అయ్యాక ఒకసారి రెస్టారెంట్కి రండి, చాలా మాట్లాడాలి. Alright then, see ya.
Yeah.
ఖుషీని చూసుకునే రెస్పాన్సిబిలిటీస్ గురించి నీతో కొంచెం మాట్లాడాలి.
అది మాట్లాడదామని నేను వచ్చా.
ఏదో మాట్లాడతానన్నావు కదరా, మాట్లాడు.
తనేదో మాట్లాడతాను కదా, మాట్లాడండి.
మీరు చెప్పండి.
నా వర్క్ టైమింగ్స్ 9 to 6. మరి నీది?
నేను చాలా బిజీ. మార్నింగ్ 6కి లెగుస్తాను, తర్వాత 1 లీటర్ తాగుతాను.
Water, health,
sharp 9కి న్యూస్ పేపర్ చదువుతాను. అంటే ఎవరెవరిని వేశారో, అదే ఏం చేశారో తెలుసుకోవాలి కదా.
పాలిటిక్స్, జనరల్ knowledge.
Then starts my work. తర్వాత as usual meetings. I push my work every day. Life is a journey, it's not a destination. ఏడుపు మొహం వేసుకుని ఒకే చోట కూర్చుని ఉండకూడదు, వెళ్ళిపోతూ ఉండాలిరా.
పోయింది.
అర్థమైంది. బాబుని పొద్దున చూసుకునే బాధ్యత నీది, సాయంత్రం నేను చూసుకుంటాను.
మందు నాకు ఎక్కువైందా, యాటిట్యూడ్ దీనికి ఎక్కువైందా?
ఇంతకు మించి మాట్లాడావంటే నేను కూడా వెళ్ళిపోతా.
పిల్లల్ని పెంచుకోవాలంటే ఇంత ప్లానింగ్ కావాలా? ఏ చిన్నప్పటి నుంచి నన్ను నేను ఎంత బాగా పెంచుకోలేదు. ప్లాన్లో మళ్ళీ ఏమన్నా చేంజ్ వచ్చిందా? అలాంటిది ఏమన్నా ఉంటే రేపు పొద్దున మాట్లాడుకుందాం.
ఆల్రెడీ పొద్దునే అయింది.
పొద్దునైందా?
బిగినర్స్.
ఏ నాకోటివ్వు, బ్రేక్ఫాస్ట్ చేయలేదు.
నువ్వు తినకపోయినా ఏం కాదులే.
ఖుషికి కావాల్సినవన్నీ అక్కడ పెట్టాను, అవి మాత్రమే పెట్టు.
ఆ విషయం అడిగి చెప్పావా?
నేను చెప్పేది ఫుడ్ ఏది పడితే అది పెట్టుకు. నేను మొత్తం ప్రిపేర్ చేసి పెట్టాను, అది మాత్రమే పెట్టు. Bye bye.
Bye bye.
పిల్లాడి గురించి మరీ ఎక్కువ కంగారు పడుతున్నావు. Don't worry.
నా వరి పిల్లాడి గురించి కాదు, నీ గురించే.
నువ్వేం టెన్షన్ పడకు. మన అబ్బాయిలు తక్కువ అంచనా వేయటం ఈ అమ్మాయిలకు చాలా కామన్. మన ఇద్దరం కలిసి అది తప్పని ప్రూవ్ చేద్దాం.
బోర్ కొట్టిందనుకో ఈ బొమ్మతో ఆడుకో. ఆకలేస్తే ఫుడ్ ఉంది పెట్టుకుని తిను. నిద్ర వస్తే ఎక్కడ కావాలంటే అక్కడ పడుకో. ఫ్రీ బర్డ్స్లా బతకాలరా మనం కదా. Cheers. Just chill bro.
అవును, మళ్ళీ ఈవినింగే ఇంటికి వెళ్ళేది. బాబుని చూసుకుంటాడా?
బాగా చూసుకుంటాడు, don't worry. అయినా మేనేజర్ నేను చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కొత్త ప్రాజెక్ట్ వచ్చేసాడు.
Hi, good to see you.
Good to see you too.
Subhadra, welcome to the new project. Do your best. All the best.
Sure, we would love to.
మీ నాన్న నేను cricket. It's an emotion, especially with beers. Cheers. గెలిచినా తాగేవాళ్ళం, ఓడిపోయినా తాగేవాళ్ళం. అసలు తాగ ఏమైంది? ఏమైందిరా? ఎందుకు ఏడుస్తున్నారా? రే, what happened? ఆపరా! ఎందుకు ఏడుస్తున్నారా? ఎందుకు ఏడుస్తున్నారా? ఒరే ఏడిపాపరా బాబు.
I'll catch you later. Bye.